భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు మనకున్నదని ఎరుగుదము మనము దిగంబరులము కాక వస్త్రము ధరించుకుని వారముగా కనబడదు కాబట్టి పరలోకము నుండి వచ్చు మన నివాసము దీనిపైన దీనిలో ధరించుకొనూచున్నాం ఈ గుడారములోనున్న మనము భారము మోసుకొని మూల్గుచున్నాం ఇది తీసివేయవలనని కాదు గాని మర్త్యమైనది జీవము చేత మృంగివేయబడినట్లు ఆ నివాసమును దీనిపైన ధరించుకొనగోరుచున్నాము దీని నిమిత్తము మనలను సిద్ధపరిచిన వాడు దేవుడే మరియు ఆయన తన ఆత్మ అను కరువును మనకు ఉన్నాడు వెలిచూపు వలన కాక విశ్వాసము వలననే నడుచుకొనుచున్నాము గనుక ఈ దేహములో నివసించుచున్నంత కాలము ప్రభువునకు దూరముగా ఉన్నామని ఎరిగియుండియు ఎల్లప్పుడూ ధైర్యము గలవారమయ్యున్నాము ఇట్లు ధైర్యము కలిగి ఈ దేహమును విడిచిపెట్టి నివసించుటకు ఇష్టపడుచున్నాము తావున దేహమందున్నను దేహమును విడిచినను ఆయన ఆయనకిష్టులమైయుండవలెనని మిగుల ఆపేక్షించుచున్నాము ఎందుకనగా తాను జరిగించిన క్రియలు చొప్పున అవి మంచివైననూ సరే చెడ్డవైనను సరే దేహముతో జరిగించిన వాటి ఫలమును ప్రతివాడును పొందినట్లు మనమందరమును క్రీస్తు న్యాయపీఠ మీదట ప్రత్యక్షము కావలయును కొరిందీయులకు రాసిన రెండవ పత్రిక ఐదవ అధ్యాయము మొదటి వచనము నుండి పదవ వచనము వరకు ఆమెన్